V V W news channel కి స్వాగతం. నా పేరు మాధురి.
నవజాత శిశువుల ఆత్మీయ, ఆరోగ్య సమ్మేళనం. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తల్లి పిల్లల వైద్య విభాగంలో లోటస్ హాస్పిటల్స్ అందిస్తున్న విశేష సేవలు అభినందనీయమని కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ I వాణి ప్రశంసించారు. శనివారం విశాఖలో లోటస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నవజాత శిశువుల ఆత్మీయ, ఆరోగ్య సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ I వాణి హాజరై తల్లి పిల్లల వైద్య విభాగంలో లోటస్ హాస్పిటల్స్ చేస్తున్న సేవలను కొనియాడారు. లోటస్ హాస్పిటల్స్ డైరెక్టర్ కెవి కృష్ణవర్ధన్ మాట్లాడుతూ విశాఖపట్నంలో గత పది సంవత్సరాల నుండి రెండు ఆసుపత్రులను విజయవంతంగా నిర్వహిస్తున్నామని, గత సంవత్సర కాలంలో నూతన నవజాతి శిశువులు అప్పుడే పుట్టిన పిల్లల విభాగంలో సుమారు నూట యాభై మందికి పైగా చిన్నారులకు విజయవంతంగా వైద్య సేవలు అందించి సురక్షితంగా మరియు ఆరోగ్యవంతంగా వారి తల్లిదండ్రులకు అప్పగించినట్లు తెలిపారు.
లోటస్ హాస్పిటల్ స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయింది. అండ్ ఇది లోటస్ హాస్పిటల్లో పీడియాట్రిక్ నియోనేటల్ కేర్ మంచి ఎక్సలెంట్ టీం ఉంది. డా డాక్టర్ శేషగిరి గారి ఆధ్వర్యంలో doctor Srinivasulu Reddy and very good team and also మంచి నర్సింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు న్యూ బోర్న్ చేయటానికి. సో ఈ సంవత్సరం డెలివరీ అయినటువంటి premature babies, even six hundred grams babies also చాలా బాగా గుడ్ సర్వీసెస్ ఇచ్చి వాళ్ళందరినీ బతికించారు. అటువంటి వంద బేబీల్ని ఈవేళ ఇక్కడ సమావేశపరచడం చాలా ఆనందంగా ఉంది. అండ్ డెలివరీకి సంబంధించి చాలా ఫెసిలిటీస్ అన్నీ కూడా, ఆర్ట్ ఆఫ్ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి లోటస్ హాస్పిటల్లో. పేషెంట్లు కూడా ఒకసారి డెలివరీ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం కూడా మాకు లోటస్ హాస్పిటల్లోనే కావాలండి, we are very happy, that is the feedback we'll get from the patients. So with world class services and facilities Lotus Hospital ప్రజలందరూ ఉపయోగించుకోవచ్చు. అండ్ శేషగిరి గారు మాట్లాడతారు నియోనేటల్ సర్వీసెస్ గురించి.
నేను డాక్టర్ శేషగిరి అండి, senior most neonatologist and first neonatologist of the Andhra Pradesh. And most important thing is what I want to convey is we have got the best N I C U in this part of world in Lotus Hospital. Best ఎప్పుడవుతుందంటే బేసిక్గా మనకి advanced, because the small babies to save need to have lot of good equipment. So మనకు బేబీస్ ట్రీట్ చేయడానికి, small babies, premature babies treat చేయడానికి state of art world class equipment మనకి లోటస్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది.
With good services of doctors, sisters, N I C U staff and management, we are able to give almost hundred percent success rate in this uh, preterm babies, which is almost equal to the most developed countries like uh, America and Europe. So that we are able to achieve with all the support of the management, N I C U and the facilities which are available in N I C U, uh, in the Lotus Hospital. And apart from that, uh, what I want you from uh, press is that మన ఎన్ఐసియు నుంచి వచ్చిన బేబీస్ చాలా అపోహలు ఉంటాయి ప్రజలకి. ఆ, చిన్న బేబీస్కి, ప్రీటర్మ్ బేబీస్కి వాళ్ళు పెద్దగైన తర్వాత ఎలా ఉంటారో ఏమో అని. ఇక్కడ అంతమంది బేబీస్ని చూశారు, వాళ్ళు డెవలప్ అయ్యి ఎంత బాగా ఉన్నారో నార్మల్ బేబీస్ లాగా. That message has to go to the public so that when premature is born in their family, వాళ్ళు భయపడకుండా ఆ, చక్కగా ట్రీట్మెంట్ ఇస్తే అందరు బేబీస్ లాగే ఉండి ఆ, వాళ్ళు కూడా చదివి పెద్ద పెద్ద పొజిషన్స్లో డాక్టర్స్, ఇంజనీర్స్, ఎంటర్ప్రెనర్స్ అయ్యి నార్మల్గా ఉన్నారు. నేను two thousand three two thousand ఫోర్లో ట్రీట్ చేసిన babies now already in the preterm babies, they are into good professions and already they are doing good. So this message has to go to the public that they will be normal as any other child. So what we are concentrating in N I C U, just not survival, that is intact survival. అంటే వాళ్ళు నార్మల్ బేబీస్ లాగే ఉండాలి. That is our motto. Just saving is not the thing. So పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఎనీ అదర్ బేబీ లాగా వాళ్ళు వన్ ఇయర్కి నడవడం, స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఎక్సెల్ కావడం వాళ్ళ స్టడీస్లో. This is our real goal. So this message has to go to the society that preterm babies are not inferior to any any term any anybody. So this message has to go. That is maybe press uh, is plays very important role to spread this message that preterm babies పుట్టినప్పుడు భయపడకుండా వాళ్ళకి ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ అందిస్తే వాళ్ళు కూడా అందరిలాగే నార్మల్గా ఉంటారు and will excel in their life and profession. Thank you, thank you.
Causes కానీ, అంటే నాలెడ్జ్.
మదర్ ఆస్పెక్ట్ నుంచి ఉంటాయి complications because high risk pregnancies ఉంటాయి. So because we have a
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే వాళ్ళు ఏదైనా ఎక్కువగా రిస్క్ ఫ్యాక్టర్స్, హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, మెడికల్ డిజార్డర్, కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీస్ ఉన్నా, లేదా వాళ్ళు high risk pregnancies, they have to identify teenage pregnancies and medical disorders and any uterine anomalies అలా ఉంటే ప్రీటర్మ్ డెలివరీస్ కామన్గా ఉంటాయి. So we identify at that level only, then మనం ప్రీటర్మ్ డెలివరీస్ ప్రివెంట్ చేయడానికి కొన్ని ఇస్తాం. స్టిల్ అవ్వకపోతే then we need support of the N I C U, because ఇక్కడ ఎన్ఐసియు సపోర్ట్ చాలా బాగుంటుంది, మా టీం కూడా చాలా మంచిగా ఉంది. సో then
so ఏం చెప్తారు పేరెంట్స్?
బేసిక్గా when they are born.